హాయ్ అండి, ఇవాళ మనం చిట్టి బాదుషాలు చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. 2 కప్పుల మైదా, 1 కప్ షుగర్, నెయ్యి, సాల్ట్, పెరుగు, సాఫ్రన్, ఇలాచి, బేకింగ్ సోడా. తయారీ విధానం చూసేద్దాం. ముందుగా 2 కప్పుల మైదా పిండిని ఒక బౌల్లోకి తీసుకుందాం. చిటికెడు సాల్ట్, 3 స్పూన్ల నెయ్యి, హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా. ఇప్పుడు దీన్నంతా కూడా మిశ్రమాన్ని కలిపేసుకుందాం. 2 స్పూన్ల కర్డ్ కూడా వేసేసుకుందాం. దీన్నంతా కూడా మిక్స్ చేసేసుకుందామండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకుందాం. నేను మరి కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. ఈ వీడియోలో చూపించిన విధంగా కలుపుకుందాం. ఇలాగా నీట్గా కలుపుకున్నామండి. ఈ కలుపుకున్న ముద్దని మనం ఒక 10 to 15 minutes మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. పాకం ప్రిపేర్ చేసుకుందామండి. పాకంకి ఒక బౌల్ తీసుకొని అందులోకి 1 గ్లాస్ వాటర్ వేస్తున్నాను. 1 glass water, 1 cup sugar. షుగర్ని మంచి కరగబెట్టుకుందామండి. ఇప్పుడు పాకంలోకి మనం ఇలాచి దంచుకొని వేసుకుందామండి. ఇలా దంచుకున్న ఇలాచీలు వేసుకుంటే మంచి సువాసన వస్తుందండి. ఇప్పుడు నేను కుంకుమ పువ్వు కూడా వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. మంచి టేస్ట్ స్మెల్ వస్తుందని నేను వేసుకుంటున్నాను. పాకం అయిందండి. మనం గులాబ్ జామున్లకి ఎలా సిరప్ చేసుకుంటామో ఆ విధంగా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం బాదుషా ప్రిపేర్ చేసుకుందాం. 15 నిమిషాలు ఇలా పిండిని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని మనము లేయర్స్ లా రావడానికి ఇలాగా ఈ పిండిని ఇలా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము పిండిని ఇలా లేయర్స్ గా వేసుకున్నట్లయితే మనకి బాదుషా లోపల కూడా మంచి లేయర్స్ ఫామ్ అవుతాయి.
నేను లేయర్స్ లేయర్స్ గా చేసుకున్నాను. ఇప్పుడు వీటిని రౌండ్ గా చిన్న చిన్న బాదుషాలు ప్రిపేర్ చేసుకుందాం. ఈ విధంగా మనము చిన్న చిన్న బాదుషాలు చేసుకోవచ్చు. అయిపోయిందండి, మన బాదుషాలు ప్రిపేర్ చేసేసుకున్నాం చిట్టివి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. మీడియం హీట్ అయ్యాకే మనము బాదుషా వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిందండి, మరీ ఎక్కువ హీట్ అవ్వకూడదని చెప్పా కదా. ఇప్పుడు మీడియం హీట్ అయ్యాక ఇవి వేసేసుకుందాం. బాదుషాలన్నీ కూడా మనము లో టు మీడియం ఫ్లేమ్ లో మాత్రమే వేయించుకోవాలి. ఇలాగా మనం వేసుకున్న బాదుషా పైకి తేలాలండి నూనెలో వేసినప్పుడు. ఇలా ఒక వైపు కాలినాయండి, రెండో వైపు కూడా మనము టర్న్ చేసుకొని కాల్చుకుందాం. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా లైట్ బ్రౌన్ లో వేగినాయి కదా, వీటిని తీసి ఇప్పుడు మనము ఇలా చేసి పెట్టుకున్న బాదుషాలని చక్కెర పాకంలో వేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు నానబెట్టుకొని సర్వ్ చేసేసుకో. చిట్టి చిట్టి బాదుషాలు రెడీ అయిపోయినాయండి. మీరు కూడా మీ ఇంట్లో ఈ చిట్టి చిట్టి బాదుషాలని తయారు చేసుకొని ఎంజాయ్ చేసేయండి. Like, share and subscribe to Varavlogs.